గణేష్ అన్నయ్య అంటుంది. గణేష్ తమ్ముడు, స్వప్నక్క వచ్చేసింది. హాయ్ చెప్పు తమ్ముడు. రామకృష్ణ, గణేషు అన్ని పూర్ణ అన్నీ ఆయననే. హాయ్ స్వప్నక్క నమస్తే అంటున్నాడు. ఎంతసేపు అవుతుంది తెలుసా తమ్ముడు నేను లైవ్ పెట్టి? నాకు తెలిసి ఎవరు ఎగిరే పావురం ఎవరో అర్థం కావట్లేదు. ఎగిరే పావురం ఎవరండి? నాకు 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఏడుగురు చూస్తున్నారు కానీ ఒక్కరు మెసేజ్ చేయట్లేరు, హైడ్లో ఉంటున్నారు. మెసేజ్ చేయండి ఫాస్ట్గా. అంతేలే అక్క, నేను ఎందుకు గుర్తుంటాను? ఎందుకు గుర్తుండవు తమ్ముడు, నువ్వు మమ్మల్ని మర్చిపోతున్నావు. 48 బై 38 బాయా తమ్ముడు, నువ్వే అని నాకు అర్థమైందిలే. తిన్నావా అన్నయ్య అంటుంది. నన్ను అంటున్నావా తమ్ముడు? తిన్నావా అన్నయ్య అని అయితే స్వప్న అడుగుతుంది. భరత్ తమ్ముడు లైక్లు ఇచ్చింది అయితే నువ్వే కదా, నాకు తెలుసు కదా. ఉన్నా ఉన్నా అంటుంది స్వప్న. 48 కాదు 39 ఉన్నాయి తమ్ముడు. భరత్ తమ్ముడు నువ్వేనా లైక్లు ఇచ్చింది ఇంతసేపు? లైవ్కి రానన్నావు కదా. 38 సారీ లైక్ బాయా. ఎందుకు లైక్లు ఇచ్చి వెళ్ళిపోతావా? అలానే కోసేపు ఉండి సపోర్ట్ చేయవా? ఎందుకు తమ్ముడు అలా వెళ్ళిపోతా అంటున్నావు? మీ అక్క ఏడుస్తుంది, నేను ఏడుస్తా. ఈరోజు లాస్ట్ ఇయర్ కదా 2024లో మా తమ్ముళ్ళు లైవ్కి రావట్లేరని ఏడుస్తున్నా. బాయ్ స్వప్న గారు అంటున్నాడు. ఇంకా తినలేదు అక్క. ఎందుకు ఎందుకు తినలేదు? ఎందుకు తినలేదండి? ఇంకా ఇంకా తినలేదు అక్క. మంచిది అంటే ఏడుస్తే మంచిదా నీకు? అక్కలు మంచిది. బాజీబాబు క్రియేషన్స్ హాయ్ అక్క. Hi Dinesh bro. Dinesh bro ఏడున్నాడు తమ్ముడు? బాజీబాబు క్రియేషన్స్ తమ్ముడు హాయ్ తమ్ముడు, welcome to our live. First time లైవ్కి వచ్చినావా తమ్ముడు? ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయి తమ్ముడు. ఎస్ఎస్ అంటున్నాడు. చి అక్క ఏడిస్తే నీకు మంచిదా? ఆ!
ఇన్స్టాగ్రామ్లో లింక్ వచ్చింది, దినేష్ అన్న పంపించాడు. అవునా, పంపించాడా? గ్రౌండ్కి వెళ్ళరా? వెళ్దాం వెళ్దాం. 4:30కి నల్ల వస్తుందంట, నల్ల రాలేదు కదా, ఎట్లా మరి? దినేష్ బ్రో షేర్ చేశారక్క. Thank you, thank you so much Bajibabu తమ్ముడు, thank you so much లైవ్కి వచ్చినందుకు, లైవ్కి వచ్చినందుకు thank you so much. అలాగే స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయి తమ్ముడు, బాజీ తమ్ముడు. దినేష్ తమ్ముడు మా తమ్ముడే, కాకపోతే తమ్ముడికి ట్యాబ్లెట్ వేసుకున్న కొంచెం హెల్త్ బాగాలేదుగా, పడుకుండేమో. లైవ్కి అందరిని అయితే రమ్మంటున్నాడు. Thank you తమ్ముడు. అత్తమ్మ లైక్ చేయి అత్తమ్మ, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయి అత్తమ్మ, లైక్ వచ్చేస్తుంది, లైక్ చేయి. అందరం పోదామా? నువ్వు కూడా వస్తా అంటే నేను కూడా వస్తా. నువ్వు వస్తా అంటే నేను వస్తా, నేనంటే రాను, నువ్వు వస్తా అంటేనే వస్తా. లైక్ చేయమంటే లైక్ తీసుకున్నారు. భరత్ తమ్ముడు ఉన్నావా? ఉంటే మెసేజ్ చేయి. చేశాను. Thank you, thank you so much అత్తమ్మ. నువ్వు వస్తా అంటే నేను వస్తా. 40 లైక్ చేశాను అక్క. Thank you bhaji తమ్ముడు, thank you. First time నా లైవ్కి వస్తే బాజీ తమ్ముడు నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడు తమ్ముడు. వీడియో చూసి నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు. 41 వచ్చాయి అక్క. అవునా, అవును తమ్ముడు వచ్చాయి, చూద్దాం వెళ్దాం అంటుంది. సరే సరేలే వెళ్దాంలే అత్తమ్మ. మరి నల్లొస్తే ఎట్లా, ఎవరు పడతారు? నీళ్ళు ఒకటి పట్టినామంటే మనము అలానే పడతాయి, ఏం కాదు. ఓ తిక్కలక్క, నేను ఉన్నా అక్క. ఉన్నావా స్వప్న? వెళ్ళిపోయినవేమో అనుకున్నా స్వప్న. మా మెంటల్ చెల్లె ఉందా లేదా అని నేను అనుకున్నా. నేను తిక్కలక్కనైతే నువ్వు మెంటల్ చెల్లివి, ఏమంటావు? భరత్ తమ్ముడు ఉన్నాడా? నరేష్ తమ్ముడు హాయ్ అంటుంది. బాజీ బ్రదర్ హాయ్ అంటున్నాడు నరేష్ తమ్ముడు.